మొయినాబాద్ ప్రాంతంలో మహబూబాద్ నియోజకవర్గం మా గూడూరు మండలము అక్కడ దస్తుతన్న సంబంధించిన మాజీ వార్డు మెంబర్ జనార్దన్, చందు అని ఇద్దరు కూడా, అంటే అక్కడ దాదాపు అక్కడ నలుగురు చనిపోయినట్టు స్పాట్ లో తెలిసింది. కానీ దాంట్లో ఇద్దరు మహబూబాద్ ప్రాంతం సంబంధించిన మా కార్యకర్తల వాళ్ళు. ఈ హుటాహుట సంబంధించిన బాడీస్ ని కూడా ఇక్కడ ఇబ్రహీంపట్నం సంబంధించిన కేర్ సెంటర్ కూడా తరలించారు. కానీ ఇక్కడ నాకు నాకు తెలిసినట్టు ఇక్కడ రాగానే చూస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ సిఐ ఎస్ఐ అందరూ రెస్పాండ్ అయ్యారు. కానీ ఇక్కడ ఉన్న సంబంధించిన ఇన్ఛార్జ్ డాక్టర్లు కావచ్చు, వాళ్ళ ఇంత కూడా మానవత్వం లేకుండా అసలు ఎటువంటి పట్టించుకోకుండా ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు కూడా డాక్టర్స్ రాకుండా ఇప్పుడు ఈవెన్ సిఐ గారితో ఇమ్మీడియట్ స్పాట్ మాట్లాడింది. సిఐ గారు ఉండి ఆ సూపరింటెండెంట్ రావట్లేడు అని చెప్పి కనీసం ఈ సిఐ గారి స్వయంగా వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటికి పంపిన దారుణ పరిస్థితి అంటే ఎంత వర్స్ట్ ఉందో చూడండి. ఇమ్మీడియట్ నేను రంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా వారికి ఫోన్ చేసి ఎమ్మటే కూడా వాళ్ళని పోస్ట్ మార్టం చేయించి ఎమ్మటే వాళ్ళని ఊళ్ళో ఎందుకంటే ఇక్కడ దగ్గర మూడు వందల కిలోమీటర్ దూర ప్రాంతాల్లో వెళ్ళాలని చెప్పేసి వారు చెప్పినట్టే వారు కూడా వారు ఎమ్మటే మేము వారికి సంబంధించిన అధికారులు చెప్తున్నాం. కానీ వాస్తవంగా ఇక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉంది. ఇంత మానవత్వం లేకుండా ఆయన నేను ఫోన్ చేసి మాట్లాడితే కూడా ఎదురు ఉల్టా మాట్లాడుతున్నాడు. కానీ ఆయన ఒక బాధ్యతాయుతంగా ఉద్యోగంలో ఉండి ఆయన చేయాల్సిన పని నిర్వర్తించకుండా పోలీసు వాళ్ళే రావట్లేదు అంత అంటే వాళ్ళ మీద పడేస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అసలు డిపార్ట్మెంట్ వాళ్ళు అలాంటి వాళ్ళు వెయిట్ చేస్తారు, డాక్టర్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. నిజంగా ఈ ప్రభుత్వంలో ఇటువంటి ఇటువంటి ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఇటువంటి డాక్టర్ మీద యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడున్న దాదాపు సంబంధించిన గిరిజనులు లంబాడ సంబంధించిన జనాలు మా వాళ్ళు వాళ్ళు ఏడుస్తా ఉంటే వాళ్ళ బాధను కూడా లెక్క చేయకుండా ఎటువంటి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయకుండా పట్టించుకోవడం ఉండడం నిజంగా దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. చెప్తున్నారు. पिटिशन पुलिस फॉर्मेट जल्दी कंप्लीट करो. ठीक है, अब नेक्स्ट आवर्स करेगा तो ये से एकदम पटन ఏం మాట్లాడారు నేనా? ఇప్పుడు మీరు మాట్లాడితే ఆ ముచ్చట చెప్తున్నాడు నాకు నాకు యాక్సిడెంట్ అయింది, నేను ఇంకా మా వాళ్ళు అందరూ ఉన్నారండి, పోలీసులు ఏం చేయకపోతే ఎట్లయితే అంటే అని మాట్లాడుతున్నాడు ఆయన. ఇంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎట్లా? ఒకసారి ఎమ్మెల్యే గారి నెంబర్ ఇవ్వండి. రంగారెడ్డి కదా, ఇది ఆల్ ట్రిపుల్స్ ఉన్నాయి కదా.
भूख लाग रही कोनी काई बा।